Hey guys, welcome back to SriPradha Stories. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నేను పెట్టే నవరాత్రి సిరీస్ అన్నీ లైన్గా చూస్తున్నారని చెప్పి అనుకుంటున్నాను. అయితే ఇంకా 2 రోజుల్లో మనకి పెద్ద బతుకమ్మ, అదే సద్దుల బతుకమ్మ పండగ అయితే మనం చేసుకోబోతున్నాము. అయితే ఈ పెద్ద బతుకమ్మ దుర్గాష్టమి రోజున 9 నుంచి 12 లోపు అయితే పేర్చుకోవాలి. పేర్చాక ఒక తడి గుడ్డనైతే చుట్టూతా కట్టుకోవాలండి, ఎందుకంటే పువ్వులు వాడిపోకుండా ఉంటాయి. పేర్చేంతసేపు ఆ గౌరీదేవిని తలుచుకుంటూ చేస్తే చాలా మంచిదండి. ఎలాంటి పువ్వులు వాడాలో కింద నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, చూసేయండి.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. రాగి బిందె తీసుక రమణి నీళ్ళకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుక రమణి నీళ్ళకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్ళకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన, వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన, బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన, ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్లకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన, పగిడి బిందె తీసుక పడతి నీళ్లకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. రాగి బిందె తీసుక రమణి నీళ్ళకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుక రమణి నీళ్ళకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్లకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్లకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్లకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్లకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్లకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్లకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్లకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్లకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్లకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో నీ వాడలోన. బంగారు బిందె తీసుక భామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముడిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడితి నీళ్ళకు పోతే పరమశివుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని.
నేను పాడిన పాట మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా అలానే అమ్మవారిని తలుచుకుంటూ ఆ గౌరీదేవిని మీ సద్దుల బతుకమ్మనైతే పేర్చుకోండి. అలాగే మరెన్నో డివోషనల్ సాంగ్స్, భక్తి గీతాలు నా నుంచి కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మ్యూజిక్ channel అనేది నేను ట్యాగ్ చేస్తానండి. వెంటనే వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. మా ఇంటి బతుకమ్మనైతే ఎలా పేర్చుకున్నానో చూసారు కదా, చాలా అందంగా ఉంది కదా. అలాగే మీ ఇంటి బతుకమ్మ ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎంత పెద్దగా చేశారో పెద్ద బతుకమ్మని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎలాంటి పూలు వాడారో కూడా తెలియజేయండి. అలాగే నేను చెప్పిన నియమం మాత్రం తప్పకుండా పాటించండి. ఇవాల్టి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరెన్నో డివోషనల్, ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీ ముందుకు రావాలంటే please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.